గుజరాత్ టైటన్స్ను ఢిల్లీ క్యాపిటల్స్ చిత్తు చిత్తుగా ఓడించేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు గుజరాత్ జట్టు ఆటగాళ్లకి పంత్ సేన పిచ్చెక్కిచ్చిందని చెప్పొచ్చు. అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో గుజరాత్పై ఢిల్లీ 6 వికెట్ల తేడాతో నెగ్గింది. ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. తొలుత బంతితో చెలరేగిన ఢిల్లీ గుజరాత్ను 89 పరుగులకి కట్టడి చేసేసింది. ముఖేష్ కుమార్ ఏకంగా 3 వికెట్లతో చెలరేగిపోయాడు. దాంతో 17.3 ఓవర్లలోనే గుజరాత్ ఆల్అౌట్ అయిపోయింది. రషీద్ ఖాన్ ఒక్కడే 31 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడంటే ఎంత చెత్తగా గుజరాత్ ప్రదర్శన ఉందో మీరు ఆలోచించవచ్చు. ఐపీఎల్ చరిత్రలో గుజరాత్కు ఇది అత్యల్పమైన స్కోర్. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ 4 వికెట్లు కోల్పోయి 8.5 ఓవర్లోనే ఛేదించింది. జాక్ ఫ్రేజర్ మెక్గర్క్ 20 పరుగులు ఆది నుంచి గుజరాత్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సందీప్ వారియర్ వేసిన తొలి ఓవర్లో 6 బౌండరీ బాది 14 పరుగులు సాధించాడు. ఇక స్పెన్సర్ జాన్సన్ వేసిన రెండో ఓవర్లో సిక్సర్ బౌండరీ బాదాడు. అయితే ఆఖరి బంతికి క్యాచ్అవుట్గా వెనుతిరిగాడనమాట. లక్ష్యాన్ని వేగంగా సాధించాలని దూకుడుగా ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ వరుసగా వికెట్లు కోల్పోయింది. ఓవైపు బౌండరీలు, మరొక వైపు ఢిల్లీ వికెట్లతో ఢిల్లీ ఛేదన సాగించింది. ఐదో ఓవర్ వేసిన సందీప్ వారియర్ బౌలింగ్లో ఢిల్లీ ఏకంగా 23 పరుగులు పిండుకుంది. షై హోప్ వరుసగా ఒక 4, 2 సిక్సర్లు బాది విజయాన్ని దాదాపుగా దగ్గర చేశాడు. అయితే ఐదో బంతికి సిక్సర్ బాదిన అభిషేక్ పోరెల్ ఆఖరి బంతి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆరో ఓవర్లో రషీద్ ఖాన్ 2 పరుగులే ఇచ్చినప్పటికీ ఢిల్లీ పవర్ ప్లేలోనే 67 పరుగుల స్కోరుతో నిలిచింది. అనంతరం పంత్ 16 పరుగులతో మిగిలిన పనిని పూర్తి చేసేశాడు. ఇక సుమిత్ కూడా పంత్తో కలిసి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. గుజరాత్ బౌలర్లలో సందీప్ వారియర్ 2, స్పెన్సర్ జాన్సన్, రషీద్ ఖాన్ 1, ముఖేష్ కుమార్ 3 వికెట్లు తీశారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.